బాలికల హాస్టల్లో కీచక పర్వం. నిన్నటి రోజున ఏలూరులోని ఒక సేవా ఆశ్రమంలో కామాంధుడు శైరవిహారం చేస్తున్నటువంటి సంఘటనలు బయటకు వచ్చి అతను ఒక వార్డెన్ భర్తగా ఆ యొక్క హాస్టల్లో ఎంటర్ అయ్యి బాలికలను చెరపట్టడమే పనిగా పెట్టుకున్నాడు. చాలా కాలంగా అతని దుర్మార్గాలను తట్టుకున్నటువంటి బాలికలకు ఓపిక నశించింది. సేవాశ్రమంలో వారంతా కూడా మంగళవారం సాయంత్రం ఏలూరు 2 టౌన్ పోలీస్ స్టేషన్ వచ్చి తమ గోడు వెళ్ళబోసుకున్నారు. తమకు న్యాయం చేయాలంటూ పోలీస్ అధికారులు వేడుకున్నారు. ఆ కామాంధుడు వెలుగులోకి రావడంతో ఏలూరులో నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒకేసారి ఉలిక్కిపడ్డారు. ఏమిటి ఈ దారుణం? ఏలూరులో ఒక సేవా విభాగంగా ఒక అమీనాపేటలో శ్రీ స్వామి దయానంద సరస్వతి సేవా ఆశ్రమం అంటే సేవా దృక్పథంతో నడుపుతున్నటువంటి బాలికల వసతి గృహం అది. అక్కడ ఆ వసతి గృహంలో ఉన్నటువంటి వార్డెను భర్తగా ఈయన రంగప్రవేశం చేసి బాలికలను చెరపడుతున్నటువంటి పరిస్థితి నిన్న ఏలూరు పట్టణ ప్రజలను భయభ్రాంతులను దిగ్భ్రాంతికి గురి చేసింది. అంతేకాకుండా ఈ బాలికలపైన కన్నేసినటువంటి ఈ వార్డెన్ భర్తగా ఆదివారం ఒక బాలికను బాపట్లకు ఫోటో షూట్ కానీ, అంటే ఇతను ప్రతి ఏదో ఒక రోజు ఏదో ఒక బాలికను ఏదో రకంగా మాయమాటలు చెప్పి ఫోటో షూట్ అని చెప్పేసి, ఇతను ఫోటోగ్రాఫరు, ఫోటో స్టూడియో కూడా ఉంది. ఇది వంక పెట్టుకుని వాళ్ళకి ఏదో ఫోటోషూట్ నేర్పుతున్నట్టుగానో మాయమాటలు చెప్పి తీసుకువెళ్ళటం, వాళ్ళని ఇబ్బందులు గురి చేయటం.
ఒక బాలికను ఆదివారం నాడు బాపట్లకు ఫోటోషూట్గాను తీసుకువెళ్ళి ఆ తీసుకెళ్ళినటువంటి ఈ శశికుమార్ అనేటువంటి కీచకుడు సోమవారం రాత్రి తిరిగి తీసుకొచ్చాడు. ఆ బాలిక సహచరులకు ఈ ఆదివారం నుంచి సోమవారం రాత్రి వరకు వచ్చినటువంటి పరిస్థితులు, ఇబ్బందులన్నీ కూడా తోటి స్నేహితులు చెప్పుకుని బోరున బాధపడితే ఆ బాలిక సహచరులు చెప్పిందని అక్కస్తోతి అక్కడ ఉన్నటువంటి బాలికలందరినీ మోకాళ్లపైన కూర్చోపెట్టి దారుణంగా కొట్టాడని కూడా తెలుస్తుంది. శశికుమార్ దారుణాలను ఇక భరిస్తూ ఉండకూడదనేటువంటి ఉద్దేశంతో బాలికలందరూ మంగళవారం ఏలూరు 2 టౌన్ పోలీస్ స్టేషన్ వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. బాధిత బాలికల తల్లిదండ్రులు, బంధువులు అందరూ కూడా ఈ పోలీస్ స్టేషన్ వద్ద చేరుకోవడంతో పరిస్థితి అంతా ఉద్రిక్తంగా మారిందని నిన్నంతా కూడా ఏలూరు పట్టణంలో ఉంది. వార్డెన్ని ఈ వెనక ఇద్దరు వెనకాల ఎవరైతే ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళకు కూడా వీళ్ళందరినీ కూడా వెంటనే మరి విచారణ చేసి వాళ్ళకి శిక్ష పడేలాగా చేయాలి. అంతేకాదు, ఏ మాత్రం వీళ్ళకి అన్యాయం జరిగినా వెంటనే విచారణ జరిగి వీళ్ళ శిక్షించకపోయినా జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలను, జిల్లాలో ఉన్నటువంటి మహిళా సంఘాలను అందరినీ కూడా అభ్యర్థించి ఈ బిడ్డలకు అండగా, ఆసరాగా మాతో కలిసి ముందుకు రమ్మని వారందరితో కలిసి ఉద్యమం చేయటానికి కూడా వెనకాడనని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక జిల్లా అధ్యక్షుడిగా ఆ బిడ్డలో పడుతున్నటువంటి వేదన, ఆవేదన, బాధను అర్థం చేసుకున్న వాడిగా, వాళ్లకు ఒక తాత వయసు ఉన్నటువంటి వాడిగా నేను నాకు బాధతో నేను మాట్లాడుతున్నాను. ఈ రోజున విద్యార్థి సంఘాలను అలాగే మహిళా సంఘాలతో కలిసి వాళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేస్తాం. ఈ పోరాటంలో ఎంతవరకైనా వెళ్తామని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులుగా నేను మనవి చేసుకుంటున్నాను. వాళ్ళను ఇంకా ఎక్కడెక్కడ జరుగుతున్న సమాజంలో వాటికి అడ్డుకట్ట వేయాలంటే ఇలాంటి దుర్మార్గులను వెంటనే శిక్షించాలని కూడా నేను మనస్ఫూర్తిగా ఈ ప్రభుత్వం ద్వారా పోలీసు వారు ప్రత్యేకంగా వారి విచారణలో న్యాయం జరుగుతుందనేటువంటి విషయాన్ని నేను ప్రత్యేకంగా నమ్ముతున్నాను. ప్రత్యేకంగా న్యాయం జరగాలి, న్యాయం జరిగి తీరాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.